ఏంటండి అంత కోపంగా ఉన్నారు మా మంచి గిఫ్ట్ ఇచ్చాడే ఈ మధ్య మీ ఇద్దరిని చూస్తుంటే భయమేస్తుంది తలదించుకోవాల్సి వచ్చింది పరువు ఏముందండి అతను మీ అన్నయ్య కదా ఇంట్లో ఉండే ఇప్పటికే లేట్ అయింది పడుకోండి మీరు ప్రశాంతంగా పడుకుని పది రోజులు అయింది రేపు ఎలక్షన్ మనం వేరే కాపురం పెట్టి తప్పు చేసామండి. మరి ఏం కంపలం muligayane? మీ అన్న చూస్తుంటే భయమేస్తుందండి శత్రువుల కన్నా ఘోరంగా తయారయ్యారు. చెలక్షనే వస్తే టెన్షన్ నేను ఉంటా మైదన్ నీ అయిపోయింది అయిపోయింది కదరా ఇంకా దాని గురించి ఆలోచిస్తున్నావా? మర్చిపోడానికి మా అన్న కొట్టింది చిన్న దెబ్బ గాదిరా. అన్న ఏం రా దొంగ దెబ్బ తీసింది మన ఫ్రెండ్ కదా. తన మాత్రం shape చేసిన అవునరా అయినా మనం ఏం చేయలేం. ఎందుకు చేయలేంరా? ఏం జరిగిన నచ్చుత్రా ఒకరో చూసుకున్నాను మాట ఇచ్చారు అది ప్లాన్ చేస్తాం రేపు ఎలక్షన్ బూత్ దగ్గర ఏమైనా తేడా జరిగితే అక్కడే తీర్చేద్దాం ఓటి దేనికే లండీ ఆ ఇన్ని రోజులు ఏజెంటా పడుకొని తిరుగు మర్చిపోయావా అర్థమైందండి సరేరా ఎలక్షన్ లో మీ అన్నయ్య వాళ్ళతో గొడవలేం పెట్టుకోకండి నాకు ఏమైనా సరదా అనుకున్నా గొడవలు పెట్టుకోవడానికి ఎలా అన్నట్లేదండి నాకు ఏం చేయాలో తెలుసో నువ్వు రా ఎలక్షన్ మొదలైన నుంచి ఏదో ఒక చిన్న గొడవ జరుగుతూనే ఉంది కానీ అక్కడ ఉన్న పోలీసులు వాటిని అక్కడే ఆపేశారు కానీ ఆ రోజు పోలీసులు ఆపింది అక్కడ జరుగుతున్న గొడవల్ని మాత్రమే మాలో రగులుతున్న పగల్ని కాదు ఎలక్షన్ జరిగాక అంతా ప్రశాంతంగా మారింది కానీ మాలో ఉన్న కోపాలు ఆ నువ్వు అక్కడ ఏం దొంగ చేసావుగా నిజాలు మాట్లాడుతూ అందరికి పౌరుసాలే వస్తాయి దొంగ పంపకలు దొంగ ఈ మనం దెబ్బతి ఆ ల్యాండ్ కూడా నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయిస్తా ఎలక్షన్ లో గెలిస్తే అప్పుడు మాట్లాడుకుంటాం ఈ ఘాట్ల ఆ నా కొడుకుని తరిమి తరిమి కొడతా చూడరా మీకేమైనా నేను చూసుకుంటారా మీకు నచ్చింది చేయండి మనం గెలిస్తే మీ అన్నిలు కూడా నీ పేరు మీద రాయించినట్టు అది నెక్కుతాయి ఏమైంద్రా మేనే చచ్చిపెడరా ఏం మాట్లాడుతున్నావరా చంపించా నువ్వు చంపడమే రా ఇప్పుడు నాకు ఏం చెయ్యాలి అర్థం కావట్లేదు రా అక్కడి నుంచి వస్తున్నా నేను చెప్పేది జాతకమేండ్రా ఏమైందిరా వచ్చి కారు బోపతి ఇంటి దగ్గర ఉందిరా మన ఇద్దరిలో ఎవరో ఒక్కరిమే గెలుస్తాం కానీ లాభం మాత్రం ఇద్దరికి ఉండాలి నా చెప్పేది ఏంటంటే అన్నా నాకు అర్థమైందిరా నువ్వు గెలిచావు అనుకో నా వ్యాపారం జోలికి రాదు ఒకవేళ నేను గెలిచాను అనుకో నీ వ్యాపారం జోలికి నేను జనాలు తిరగబడతారేమో సార్ మీన్ శత్రుడమేరా లోపలే ఈ చుట్టారు కాదు జనాలు వాళ్ళే కొట్టుకుని చేస్తారు

ఇంటి దగ్గరలోనే ఉన్నాను రా సంపింద నువ్వేని తెలుసుకుంది ఇంటికి రాకరా కొబ్బరి చెట్ చాట్ నుంచి చూస్తున్నానురా ఇంటి దగ్గర సరమంది ఉన్నారు రా వ్యక్తి నిలుపో పాబాయ్ అందరూ అంటున్నారు నువ్వు మా నాన్నని చంపేశావంట కొన్ని రోజుల తర్వాత మా కుటుంబానికి మగదిక్కే లేకుండా పోయింది పోటీ పడ్డ నాయకులు బాగానే ఉన్నారు వాళ్ళ కోసం గొడవకు దిగిన నా బతుకు మాత్రం జైలు పాలైంది నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా ఆ రాజకీయ నాయకులు గడప తొక్కొద్దని నేను కోసం ఏం చేయలేకపోయానురా అసలు అమ్మా అయ్యా ఎవరు నేను లక్ష్మి ఏంటి మా అబ్బాయికి ఏదైనా జాబ్ ఏపిస్తానన్నారు జాబా అసలు నీకు ఎవరు లోపలికి రానిచ్చారు ఓటేసి గెలిపిస్తే ఇలా మాట్లాడతారేంటయ్యా ఓటి నాకే ఇచ్చేపడి గ్యారంటీ ఏంటి డేయ్ ఉంటాను బయటికి లాగండి ఇప్పుడే రిజల్ట్ చూసా నాకు జాబ్ వచ్చింది అమ్మా మీరు ఓటేసిన నాయకుడి వల్ల నేను ఓటేసిన నాయకుడి వల్ల కాదమ్మా మీరు కష్టపడి చదివించిన చదువు వల్ల వచ్చిందమ్మా జాబు ఆ చదువుకునే వయసులో పార్టీ జెండా పట్టుకొని తిరగడం వల్ల వీడికి రోజుకి ఐదు వందల రూపాయలు వచ్చింది కానీ వాడికి ఆ రోజు అర్థం కాలేదు ఎలక్షన్ ముందు ఐదు రోజులు తప్ప మిగతా రోజులు వాడికి ఐదు రూపాయలు కూడా ఇవ్వరని కానీ వాడికి ఆ రోజు అర్థం కాలేదు చదువుకునే వయసులో అంత డబ్బు రావడం వలన కొత్త వ్యసనాలు వాడిని చుట్టుముడతాయని పైన పార్టీ మారితే కాదు మనం కష్టపడి చదివి మన స్థాయి మారితేనే మన బ్రతుకులు మారుతాయని ఈ కొర్రోడ్ నిరూపించాడు మా ఇద్దరన్న తమ్ములము ప్రేమగా మాట్లాడుకుంటే అయిపోయి ఈ భూమి పంపకాల్లోకి రాజకీయాన్ని తీసుకొచ్చాము మనల్ని రెచ్చగొట్టే నాయకులు బాగానే ఉంటారు ఎందుకంటే ఒకరికి కాలర్ ఇంకొకరికి అందదు కదా కానీ వాళ్ళు రచ్చగొట్టి వదిలేసిన ప్రజలు అలా కాదు కదా తెల్లారితే వేరే పార్టీ వాళ్ళని పగవడే అనుకుంటారు సీటు కోసం సీఎం నే మార్చే ఇలాంటి నాయకుల కోసమా మనం బుర్రలు బద్దలు కొట్టుకోనేది జూన్ ఫోర్త్ న ఎలాంటి గొడవలకి వెళ్లకుండా ఉంటారని ఈ సిరీస్ తీసాను ఈ సిరీస్ కోసం మా టీం అందరం చాలా కష్టపడ్డం ఫాలో చేయకపోయినా పర్లేదు